ఏపీలో పద్నాలుగు వందల ముప్పై రెండు కిలోమీటర్ల కొత్త రోడ్ల నిర్మాణానికి ఆరు వందల కోట్లు విడుదల.
ఎంత కావాలంటే చేయమను, ఆడికే సంపాదించాలి.
ముఖ్యంగా మరమ్మతులు కావచ్చు, కొత్త రోడ్లు కావచ్చు, నిధులు భారీగా విడుదలవుతున్నాయి.
అని అడగరా?
కొత్త ఆర్థిక సంవత్సరాన్ని పురస్కరించుకొని కూటమి ప్రభుత్వానికి నిధులు అయితే విడుదలవుతున్నాయన్నమాట. మరమ్మతులు చేసేందుకు కూడా అవకాశం లేని పద్నాలుగు వందల ముప్పై రెండు కిలోమీటర్ల రహదారుల నిర్మాణానికి ఆరు వందల కోట్లు కేటాయించినట్లు ఆర్ఎన్బి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. రెండు వందల కోట్లతో ఐదు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు జిల్లా మార్గాలు, నాలుగు వందల కోట్లతో ఎనిమిది వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ల రాష్ట్ర రోడ్లలో పనులు చేపట్టేందుకు ప్రకటన అయితే విడుదల వెల్లడించారన్నమాట. వీటికి కేంద్ర ప్రభుత్వం సాఫ్ సాస్కి పథకం కింద సాయం అందిస్తుందని వెల్లడించారు. గత ఐదేళ్లలో గుంతల రోడ్ల అవస్థలు పడిన ప్రజలకు కూటమి ప్రభుత్వం రాగానే ఇరవై వేల కిలోమీటర్ల మేర రోడ్లు అయితే మరమ్మతులు చేసి ఉపశమనం కల్పించారన్నమాట. ఇప్పుడు ఏకంగా కొత్త రోడ్ల నిర్మాణానికి ఆరు వందల కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇది మనకి ఏప్రిల్ ఒకటి నుంచి అయితే ఈ పనులు అయితే ప్రారంభం కాబోతున్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు అయితే కొత్త రోడ్లు అయితే వేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.